Hi friends, welcome to naatu vaidhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్లో ఉన్న లింకును క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది స్త్రీలు కానీ పురుషులు కానీ దీర్ఘకాలిక చర్మ వ్యాధులతో బాధపడుతూ ఉంటారు. అంటే వీటిని స్కిన్ ఎలర్జీస్ అంటారు. అనేక రకాలైనటువంటి స్కిన్ ఎలర్జీస్ కూడా రావడం జరుగుతూ ఉంటుంది. అయితే వీటిని తగ్గించడానికి ఎన్ని రకాల యాంటీబయాటిక్స్ వాడినా కూడా ప్రస్తుతానికి తగ్గిన తర్వాత మళ్ళీ మళ్ళీ అవి వస్తూనే ఉంటాయి. అయితే ఆయుర్వేదంలో ఒక అద్భుతమైన చెట్టు, ఈ చెట్టు దాదాపుగా అందరికీ తెలుసు. కాకపోతే ఈ చెట్టు దీనికి పనిచేస్తుంది అనే సంగతి మాత్రం ఎవరికీ తెలియదు. ఆ చెట్టును కనుక మీరు సక్రమంగా నేను చెప్పినట్టుగా వాడుకున్నట్లయితే ఎంతటి దీర్ఘకాలిక చర్మ వ్యాధులైనా సరే పూర్తిగా నయమైపోవడం అనేది జరుగుతుంది. సో ఆ చిట్కా ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. చాలా సింపుల్. మీరు చూస్తున్నది గడ్డి చేమంతి. చాలా మంది కూడా తెలుసు గడ్డి చేమంతి ఎక్కడ పొలాల దగ్గర కానివ్వండి, లేదంటే చిన్న చిన్న పొలాల దగ్గర పెరుగుతూనే ఉంటుంది. ఈ గడ్డి చేమంతి చూడడానికి దాని యొక్క పువ్వు ఇలా ఉంటుంది. మనం చేయవలసిందల్లా ఏంటంటే ఈ గడ్డి చేమంతి యొక్క వేర్లను తీసుకొని వచ్చి నీడలో ఎండబెట్టి ఎండిన తర్వాత దంచి పొడిలాగా చేసుకోవాలి. ఇది మనం కొంచెం కష్టమే, లేట్ అయినప్పటికీ కూడా ఇలా చేసుకోవాలి. తర్వాత మనం చేయవలసిందల్లా ఏంటి అని అంటే ఈ పొడిని ప్రతిరోజు ఒక చెంచాడు మోతాదులో నీటిలో కలుపుకొని తాగుతూ ఉండాలి. ఇలా కనుక తాగుతూ ఉన్నట్లయితే ఎంతటి దీర్ఘకాలిక వ్యాధులైనా సరే ముప్పై నుంచి నలభై ఐదు రోజుల్లో పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఓకేనా? మళ్ళీ ఒకసారి క్లియర్గా చెప్తాను. గడ్డి చేమంతి చెట్టు యొక్క వేర్లను శుభ్రంగా కడిగి నీడలో ఎండబెట్టి ఎండిన తర్వాత దంచి పొడిలాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న పొడిని రోజు ఒక చెంచాడు మోతాదులో నీటిలో కానీ లేకపోతే తేనెలో అయినా పర్వాలేదు కలుపుకొని తాగుతూ ఉన్నట్లయితే దీర్ఘకాలిక చర్మ వ్యాధులు అన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి. అంతేకాకుండా దీంట్లో ఇంకొక అద్భుతమైనటువంటి ఔషధ లక్షణం కూడా ఉంది. అదేంటి అనేది తెలుసుకుందాము.
ఆ చిట్కా ఏంటి అంటే చూడండి, ఈ చెట్టుని మంచిగా అంటే ఆకులను ముద్దలాగా నూరి చాలా మందికి ముఖం మీద కురుపులు రావడం, లేదంటే గడ్డల్లాగా అయ్యి అందులో ఉంచి చీములాగా రావడం జరుగుతూ ఉంటుంది. ఇలా వచ్చే వారికి కూడా ఈ ఆకును దంచి అక్కడ పట్టిలాగా కట్టేది ఉంటే ఒకటి నుంచి రెండు రోజుల్లోనే ఆ గడ్డలు కానీ కురుపులు కానీ పూర్తిగా మాడిపోయి క్రమంగా క్రమంగా అవి తగ్గిపోతూ ఉంటాయి. సో ఇది దాదాపుగా అన్ని రకాలైనటువంటి వ్యాధులపైన యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.